బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చిన అనసూయ తన రేంజ్ని రోజు రోజుకి పెంచుకుంటూ వెళ్తే టాప్ హీరోయిన్గా సెటిల్ అయిపోతుంది. యాంకర్స్గా ఎంతమంది వచ్చినా అనసూయ స్టైల్ మాత్రం చాలా డిఫరెంట్. చిట్టి పొట్టి బట్టలతో కుర్రకారిని తన వైపు తిప్పుకొని హీట్ ఎక్కిస్తుంది. ప్రస్తుతానికి ఈ భామ ఒక గంటకి ఎంత తీసుకుంటుందో తెలిస్తే షాక్ అవుతారు. సుమారుగా గంటకి 40,000 రూపాయలు తీసుకుంటుందట. అది కూడా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకైతేనే. కొత్త వాళ్ళకైతే లక్షల్లో ఉన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతలా అనసూయకు ఇంత డిమాండ్ ఏమిటా అని ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక అమ్మడు ఒక స్టేజ్ షోలకు మాత్రమే పరిమితం కాకుండా ఆడియో ఫంక్షన్లకు కూడా యాంకరింగ్ చేస్తూ చాలా బిజీగా ఉంది. కొన్ని ఛానల్స్ వారు అనసూయ కోసమే కొన్ని ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తున్నారట. ఇక బుల్లితెర మీదనే కాకుండా సినిమాలో కూడా ఛాన్సులు వస్తున్నాయి. ఈ ఆఫర్స్ రావడానికి కారణం తనకున్న ఫిజిక్, అందం వల్లనే ఈ అవకాశాలు వస్తున్నాయంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ కొంతమంది మాత్రం ఆ ముగ్గురు అందుబాటులో లేకపోవడం కారణం అంటున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరంటే సుమా, ఝాన్సీ, ఉదయభాను. సుమా తన ఈటీవీ, మా టీవీకి వచ్చే ప్రోగ్రామ్స్కే టైం సెట్ చేయలేకపోతుంది. ఝాన్సీ కొన్ని షోలు చేసుకుంటూ బిజీగా ఉండడం, ఇక ఉదయభాను పిల్లలు పుట్టడం వల్ల కెమెరాకు దూరం కావడం జరిగింది. అందుకే ఈ హాట్ మామ ఎంత చెప్తే అంతలా జరుగుతుంది అని గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.